హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి చక్కెరపార. ఈ చక్కెరపార అనేది ఎప్పుడు మైదా పిండితో బెల్లం పంచదారతో కాకుండా ఈసారి గోధుమ పిండి బెల్లంతో చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే దీనికోసం నేనైతే ఫస్ట్ ఒక కప్పు తీసుకొని దాని కప్పు నిండా ఒక బెల్లం తీసుకున్నానండి. కప్పు బెల్లానికి హాఫ్ కప్పు నీళ్ళు పోసి ఒక గంట 2 గంటలు పక్కన పెట్టేశాను. మొత్తం బాగా కరిగింది అని చూసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బెల్లానికి నాకు 2 కప్పులు గోధుమ పిండి పట్టిందండి. దీంట్లో అయితే కొంచెం సాల్ట్, ఎంత స్వీట్ అయినా ఆ చిటికెడు సాల్ట్తోనే ఆ టేస్ట్ అంతా సూపర్గా ఉంటుందన్నమాట. అలా చిటికెడు సాల్ట్ వేశాక తర్వాత అయితే మనం ముందుగా ఒక్కసారి అలా కలుపుకొని ముందుగా మనము కరగపెట్టి పెట్టుకున్న బెల్లం సిరప్ని దీంట్లో వేసేసుకుందాం. నేనైతే తాటి బెల్లం వాడతాను కాబట్టి ఆ బెల్లం సిరప్ అలా ఉందండి. మామూలు బెల్లం అయితే వెయిట్గానే మరీ ఇంత థిక్నెస్ ఉండదు, మామూలుగా ఉంటుంది. నేను ఎక్కువ వచ్చేసి బాగా బెల్లము తాటి బెల్లమే వాడతాం. చూడండి, మనకి బెల్లం పాకానికి కరెక్ట్గా నాకైతే కప్పు బెల్లానికి 2 కప్పుల గోధుమ పిండి బాగా చక్కగా కలుపుకుంటుంటే సరిపోతుందండి. ఇక లాస్ట్లో అయితే నేను ఒకసారి కలుపుకుందాము అని చూసి ఒక్క 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను బాగా. అంతే అండి. ఇంక ఇప్పుడు చపాతీ ముద్దలాగా బాగా చక్కగా చేత్తో చపాతీ ముద్దలాగా చేసుకోవడమే. ఇంకొకటి ఏంటి అని అంటే, ఇది బాగా చపాతీ ముద్దని మనం చాలాసేపు నీట్ చేసుకుంటే స్మూత్గా వస్తుంది కదా, అంతసేపు చేసుకో పర్లేయండి. ఒక 4-5 సార్లు అలా అనేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. మీలో ఎంతమందికి ఈ శంకర్పార అనే స్వీట్ తెలుసు మీ కామెంట్ చేయండి. శంకర్పార అని ఎవరు బాగా చేస్తారు? షుగర్తో ఇష్టపడతారా, బెల్లంతో ఇష్టపడతారా? కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని అయితే ఎక్కువగా అసలు అనకూడదండి, ఊరికే అలా అలా అనాలి. ఎందుకంటే గట్టిగా నీట్ చేసుకుంటే మనకి ఆ గుల్ల గుల్ల చక్కెరపార రాదనమాట. నేను చేసుకున్న దాంట్లో రెండే రెండు ముద్దలు చేసుకున్నానండి. ఆ 2 ముద్దల్ని చపాతీ పిండిలాగా సాదుకుందాము. చపాతీ పిండి అంత మరీ పల్చగా అస్సలు ఉండకూడదండి, ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు ఖచ్చితంగా చూసుకోండి. నేను ఇలా లేయర్గా ఎందుకు చేసుకుంటున్నానంటే, మనం కాల్చుకునేటప్పుడు కాల్చుకున్న తర్వాత కూడా లేయర్గా వచ్చి చాలా బాగుంటాయి అన్నమాట బిస్కెట్స్.
ఇవి మా ఇంట్లో మా మమ్మీ మాకైతే రాదండి. మా అత్త మైదా పిండి పంచదారతో, మా అత్త అంటే మా మేనత్త బాగా చేసిద్దండి, చాలా బాగా చేసిద్ది. వీటినైతే మా అత్త చక్కెర పార అనందు మైదా పిండి బిస్కెట్స్ అని చాలా బాగా తనకి ఏదో అంటారు చూడండి, మనము సరే ఈ కూర ఏముంది అలవోకగా చేయొచ్చు అన్నట్టుగా తను ఈ రెసిపీ మటుకి చాలా అలవోకగా చేసేసిద్ది. నాకెలా తెలుసు అంటే మేము హాలిడేస్కి వెళ్తాం కదా, ఎప్పుడన్నా పెట్టేది అంతకుముందు, అంటే మేము వెళ్ళినప్పుడు పెడుతుంది. మా హాలిడేస్కి ఎక్కువగా మా మేనత్తల ఇంటికి వెళ్తామండి. ఎందుకంటే మా మమ్మీ, మా పెద్దనాన్న వాళ్ళందరూ, మా డాడీ వాళ్ళందరూ ఊర్లోనే ఉంటాము. ఎప్పుడు ఎన్నో వెళ్ళాలి అనుకుంటే మా మేనత్తల ఇంటికి వెళ్తాము అన్నమాట. అప్పుడు నేను చూసా. ఇలా ఒక చూడండి హాఫ్ ఇంచ్ ఉంచుకొని మనం చక్కగా చాక్తో ఏ షేప్ కావాలంటే ఆ షేపు, మ్యాక్సిమం 99.9% చిన్న చిన్న బిస్కెట్స్ లాగా చేసుకుంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. పర్టిక్యులర్గా మనం షాప్ పెట్టుకొని చేసుకోవాలంటే ఆ హాఫ్ అది ఎడ్జెస్ కూడా తీసేసుకోవాలండి. నేను ఇంట్లో పిల్లలకే కదా అని ఆ ఎడ్జెస్ ఏం తీసేసుకోలేదండి. అలా ముందుగానే ఒకసారి, లేకపోతే చాక్తో కింద నుంచి అలా ఒక్కసారి అంటే మొత్తం వచ్చేస్తాయండి. నేను ఒక చపాతీ పిండి రెండు రెండు భాగాలుగా చేసుకున్నానని చెప్పాను కదా, ఇది రెండో ముద్దండి. చూడండి, మడతబడిన దగ్గర నేను ఒకసారి నూనె పెట్టింది చూసా కదండి, ఎంత జ్యూసీగా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. అదిగోండి చూడండి, ఎంత ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుందండి, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇవన్నీ చేసుకుంటూనే బాండి పెట్టి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఒకసారి ఆపేసుకోవాలండి. ఆపేసుకున్న తర్వాత ఇవి వేసుకొని ఒక 2 నిమిషాలు వదిలేసి మనం పైకి తేలుతూ ఉన్నాయి అని అంటే అప్పుడు మళ్ళీ పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి వీటిని. చూడండి, నేను మడత పెట్టాను కదా, ఆ మడత మీకు బాగా అర్థమవుతుంది కదా చూడండి. ఇవి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలని అంటే మరీ మందం ఎక్కువైతే చాలా టైం పట్టిద్దండి, టేస్ట్ కూడా రాదు. మరీ కొంచెం మందమే ఉండాలి, తొందరగా అయిపోతాయి అన్నమాట. చూడండి, మనకు 5 మినిట్స్లో వచ్చేసే గోల్డెన్ బ్రౌన్. వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి అయితే నేను ఫస్ట్ చేసిన వాయండి, ఇంకా ఉన్నాయి, కాకపోతే మనం తట్టుకోలేం కదా, అందుకని.